ఈరోజు వాక్య ధ్యానం. కాపు మానని చెట్టులా, దాని ఆకు పచ్చిగా నుండును, వర్షము లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు. ఇర్మియా పదిహేడు ఎనిమిది. కాలిఫోర్నియా నగరంలో ఉన్న నాపా వ్యాలీలో ప్రపంచ ప్రసిద్ధి చెందిన ద్రాక్ష తోటలున్నాయి. వాటిని సందర్శించడానికి వెళ్ళిన ఒక పర్యాటకుడు తనతో వచ్చిన సహాయకునితో ఈ తోటలు ఇంత విస్తారంగా అభివృద్ధి చెందుటకు కారణమేమిటని అడిగాడు. అందుకు ఆ సహాయకుడు, ఇక్కడ ఉన్న ద్రాక్ష చెట్లు పురాతనమైనవి. వీటి వేరులు భూమిలోనికి చొచ్చుకు వెళ్ళి భూమి పొరలలో ఉన్న నీటిని తీసుకుని ఇవి ఫలిస్తాయని చెప్పాడు. అవును, ఆ చెట్లు వర్షాల దయ మీద ఆధారపడి లేవు. అలాగే దేవుణ్ణి ఆధారం చేసుకుని జీవించేవాడు ఆయనను బట్టి ప్రేరణ చెందుతాడు. కళ్ళ ముందున్న పరిస్థితులు అనుకూలించకపోయినా దేవునిలో ఎదగడం మానడు. ప్రార్థన. దేవా, మా జీవితాన్ని మీ పునాదుల మీద కట్టుకుని మాకు ఎదురయ్యే కరువులను, తుఫాన్లను ధైర్యంగా ఎదుర్కొనేలా చేయండి. ఆమెన్. నేటి సూక్తి: నీటి కాలువ ఓరున ఉన్న మొక్క ఫలించక మానదు, దేవునిలో ఉన్న వ్యక్తి సఫలము కాక మానడు.